Paris Olympics మంగళవారం అత్యుత్తమ పెర్ఫార్మెన్స్తో రెజ్లింగ్లో ఫైనల్కు దూసుకెళ్లింది vinesh Phogat. దీంతో ఈ ఘటన సాధించిన తొలి భారత మహిళా రెజ్లర్గా ఆమె చరిత్ర సృష్టించింది. ఇక బుధవారం జరిగే ఫైనల్ మ్యాచ్లో గెలిస్తే స్వర్ణం, కాదంటే రజతం, పతకం మాత్రం ఫిక్స్ అని భారతావని మొత్తం ఎదురుచూసింది. వంద గ్రాములు ఎక్కువ బరువు ఉన్నదనే కారణంతో ఆమెను అన అర్హురాలుగా తేల్చారు. ఈ వార్త సగటు భారతీయుడికి బిగ్ షాక్ ఇచ్చింది. ఈ వార్త విని జీర్ణించుకోవడం కష్టమైంది. స్వర్ణమో రజతమో ఏదో ఒక పతకం కన్ఫామ్ అనుకున్న సమయంలో నరమానవుడు ఎవరూ ఊహించని విధంగా అన్నట్లుగా ఆమె పైన అనర్హత వేటు పడింది. ఈ సమయంలో కొంతమంది దీన్ని కుట్రగా కూడా అభివర్ణించారు. మరోపక్క దేశం మొత్తం ఆమెను మద్దతుగా నిలిచింది. ఈ సమయంలో వినేష్ రెండు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. Paris Olympics రెజ్లింగ్ ఫైనల్లో అనర్హతకు గురైన భారత స్టార్ రెజ్లర్ vinesh Phogat కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో భాగంగా రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించింది. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేసిన వినేష్, కుస్తీ నాపై గెలిచింది, నేను ఓడిపోయాను, నన్ను క్షమించండి, మీ కల నా ధైర్యం విచ్ఛిన్నమైపోయాయి, నాకు ఇక పోరాడే బలం లేదు, మీ అందరికీ రుణపడి ఉంటా అని ఆమె వెల్లడించింది. మరోపక్క తనను అనర్హురాలుగా ప్రకటించడాన్ని వినేష్ సీరియస్గా తీసుకున్నారు. పైగా పోరాడే విషయంలో ఆమె పట్టుదల కూడా భారత్ మొత్తం చూసింది. ఈ సమయంలో ఆమె కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ ఫర్ స్పోర్ట్స్ను ఆశ్రయించినట్లు తెలుస్తోంది. తన అన అర్హతను సవాల్ చేస్తూ తన సిల్వర్ మెడల్కు అర్హురాలినని అని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నట్లు చెబుతున్నారు. దీనిపై ఆర్బిట్రేషన్ తీర్పు వెలువడాల్సి ఉంది.